హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను షేప్ డాట్స్ మెజర్ చేయకుండా ఎలా స్టిచ్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇగోండి, ఇప్పుడు చూపిస్తున్న విధంగాను చూసారా, ఇది కాజా పట్టి, అటువైపుది హుక్స్లు పట్టి. కాజా పట్టి వైపు మనం 3000 అనేవి పెట్టుకుంటాం. క్లాత్ ఎక్కువ వస్తుంది కదా దానికి, అందుకే 3000 పెట్టుకొని ఇలా అయితే టక్స్ పెట్టుకుంటాం. మామూలుగా అయితే మనం 2.5 ఇలా పెడతాం కదా, ఈ రెండు సైడ్ ఈక్వల్గాన. అలా కాకుండా ఇలా పెట్టుకొని ఇగోండి, ఈ డాట్ అనేది మనం చెస్ట్ పెట్టి 1.25 1.5 పెట్టుకొని చివరి అనేది కరువు షేప్ వచ్చినట్టు ఇలా మనం లాగుతామండి. లాగి దాని మీద అయితే డబల్ స్టిచ్ వేసుకుంటాము. ఇగోండి, రెండు చూపిస్తున్న విధంగానే. ఇక రెండో వైపు అంటే మనకి హుక్స్ల వైపు అనేది మనకి మడత లోనికి వెళ్తుంది కదా, అందుకు మనం 4000 పెట్టుకుంటాం. 4000 పెట్టుకొని అక్కడైతే టక్ పెట్టుకొని మనం చూసారా, దీనికైతే 1.25 1.5 చెస్ట్ పెట్టి దీనికి ఎలా పెట్టుకొని మనం అనేది అలాగా కరువు షేప్లో అనేది స్టిచ్ చేసేస్తాం. దాని మీద ఇంకా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటాం. అలాగే హుక్స్ పట్టి వైపు, హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ వైపు కూడా మధ్యలో ఒక డాట్ అనేది లాగుతాం కదా, మనం కింద డాట్ ఎలా లాగామో ఆ కింద డాట్కి కొంచెం ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు కింద క్లాత్ అనేది కొంచెం కింద చిన్నది పెట్టుకుంటాం. డాట్ వైపు క్లాత్ చిన్నది పెట్టుకొని పై వైపు అనేది పెద్ద పెట్టుకొని మనం మధ్యలోకి అయితే ఇగోండి చూపిస్తున్న విధంగా ఎలా అయితే ఒక్క పావు ఇంచు వచ్చేటట్టు ఇలా లాగేస్తాం. తర్వాత మూడోది చంక డాట్ అనేది మంచి కింద డాట్కి ఒక్క అరించి వదిలేసి అరించి నుంచి అలాగా లైన్గా చివరి వరకు లాగేస్తాము. చివర అలా కుట్లో కలిపేయాలి. ఇగోండి, ఈ రెండు డాట్స్ అయితే ఇలా వేసుకుంటాం. ఇలా మనం వేసుకుంటే ఏంటంటే రెండు ఈక్వల్గా స్టిఫ్గా ఉంటాయండి. లేదా ఒకటి చిన్నది ఒకటి పెద్దది సైడ్కి వెళ్ళిపోవడం గట్ట కాకుండా రెండు అనేది స్టిఫ్గా ఉంటాయి దీనికి. అయితే మనం అది షేప్ బెల్ట్ అనేవి మనం ఇప్పుడు అతుక్కోవాలి. షేప్ బెల్ట్ కూడా మనం స్టిఫ్గా నిలబడడానికి ఏంటంటే మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా వేసుకుంటే నిలబడుతుంది. మరి 2 లేయర్స్ కాకుండా ఇగోండి ఇంకా మూడో లేయర్ కూడా నేను వేస్తున్నాను. ఇలా wrong side right side అనేది మనం పెట్టుకోవడం ఇలా అలవాటు చేసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్కి అయినా కూడా మనం లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి. ఇలాగే రఫ్ చేసి మధ్యలోకి ఇగోండి ఎలా అయితే కుట్టేసేసుకుంటాము. అలాగే రెండో షేప్ బెల్ట్ కూడా కుట్టు వేసేసుకుంటాము. రెండు ఈక్వల్గా వచ్చినట్టు కటింగ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తాం. ఇగోండి, ఇది కాజా వైపు కదా, ఇగోండి ఇలా అనేది పెట్టుకొని కింద షేప్ అనేది ఇలా మడత పెట్టాలండి. షేప్ డాట్ ఇలా మడత పెట్టేసి దాని మీద అయితే మనం ఒక స్టిచ్ అనేది వేసుకుంటాం. అలాగే ఇది హుక్స్ పెట్టి వైపు కదా, రెండు రెండు ఇలా వేసేసుకుంటాం. ఇగోండి, ఇప్పుడైతే మనం హుక్స్ బెల్ట్లు వేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం రెండు క్లాత్ తీసుకొని ఇలా మెజర్ చేసి ఇలా పెట్టుకుంటాం. ఇగోండి, ఇలా మడత పెట్టుకోవాలి. హుక్స్ పెట్టి అనేది ఇలా మడత పెట్టుకొని ఇక్కడైతే డబల్ స్టిచ్ చేసుకుంటాం. ఇగోండి, ఇది కాజా.